శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురు చరిత్ర అధ్యాయము 9. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. సిద్ధ సరస్వతి నామధారకునితోని ఇంకా ఇలా చెప్పారు. శ్రీపాదుల రూపంలోనే అవతరించిన దత్తాత్రేయ స్వామి సాక్షాత్తు భగవంతుడు, సకల తీర్థ స్వరూపుడు. అయినా కూడా సాధకులకు సన్మార్గం చూపటానికి ప్రతిరోజు మూడు కాలాలలోనూ కృష్ణానదికి వెళ్ళి స్నానము, అర్ఘ్యము మొదలైన విధులన్నీ నిర్వర్తించుకొని మఠానికి తిరిగి వస్తూ ఉండేవారు. ఎవరి కృపా దృష్టి వలన భక్తులకు గంగా స్నాన ఫలం కంటే కూడా ఎక్కువ పవిత్రత, పుణ్యము కలుగుతాయో అటువంటి స్వామికి నదీ స్నానం వలన కలుగబోయే పుణ్యమేమో ఉంటుంది. ఆ గ్రామంలోని ఒక చాకలి ఉండేవారు. ఒకరోజతడు కృష్ణానదిలోని బట్టలు ఉతుకుతూ ఉండగా శ్రీపాదస్వామి స్నానానికని అక్కడకు వచ్చారు. ప్రశాంతత, దివ్య వర్చస్సులతోని వెలిగిపోతున్న స్వామిని చూడగానే ఆ చాకలివాని హృదయంలోని ఆయనపై అపారమైన భక్తి శ్రద్ధలు కలిగాయి. వారి రూపాన్ని చూస్తుంటేనే అతని మనస్సుకెంతో శాంతి, చెప్పలేని ఆనందము కలుగుతూ ఉన్నాయి. నాటి నుంచి అతడు స్వామి నదీ స్నానానికి వచ్చినప్పుడల్లా దారిలో ఆయనకు సాష్టాంగ నమస్కారము చేసుకుంటూ ఉండేవాడు. ఒకరోజతడు నమస్కరించుకున్నప్పుడును శ్రీపాదస్వామి అతనితోని, నాయనా, నీవు నిత్యము ఇంత శ్రద్ధాభక్తులతోని నమస్కరిస్తున్నావు, నీ సేవ వలన మాకు సంతోషమయ్యింది అన్నారు. నాటి నుంచి అతనికి సంసార చింత నశించి మరింత భక్తి శ్రద్ధలతోని స్వామిని సేవించసాగాడు. ప్రతిరోజు అతడు స్వామి యొక్క ఆశ్రమ ప్రాంగణమంతా శుభ్రంగా చిమ్మి నీళ్లు చల్లుతూ ఉండేవాడు. అటు తర్వాతనే తన కులవృత్తి చేసుకోవడానికి వెళ్తూ ఉండేవాడు. ఒక వసంత ఋతువులోని వైశాఖ మాసంలోని ఒక రోజున స్వామి నవ్వుతూ అతనితోని, ఒరే, నువ్వు రాజువై జన్మించి రాజ్యమేలుతావురా అన్నాడు. అతనికి ఆ మాటలకు అర్థము కాలేదు. తర్వాత ఒకరోజు అతడు గుడ్డలుతుక్కోవడానికి నది వద్దకెళ్ళినప్పుడు అక్కడ సుందర యువతి జనంతోని కలిసి విహారార్థికై నదికి వచ్చిన ఒక యువరాజును, అతని వెంట వైభవంగా తరలివచ్చిన పరివారాన్ని చూచాడు. ఆ దృశ్యాన్ని చూచి అతడు సమ్మోహితుడై తాను నిరంతరం చేసుకునే నామస్మరణ మరచి తన్మయుడై కొంతసేపు ఆ దృశ్యాన్ని చూస్తూ ఉండిపోయాడు. తర్వాత అతడు మానవ జన్మమెత్తాక ఇటువంటి వైభవము, సుఖము అనుభవించకపోతే జీవితమే వ్యర్థము. ఈ రాజు ఎంతటి అదృష్టవంతుడో!
ఇతనికింత వైభవం రావడానికి అతడు ఎంతటి భక్తితోని గురువును సేవించాడో! నాకిటువంటి వైభవం ప్రాప్తించడము కలలోని మాట అనుకున్నాడు. ఇంతలోనే మధ్యాహ్నమయ్యింది. శ్రీపాదస్వామి స్నానం చేయడానికి నదికి వచ్చారు. అతడు స్వామికి నమస్కరించి, స్వామి, ఆ యవనరాజు యొక్క వైభవం చూస్తుంటే ఆశ్చర్యము, సంతోషము కలుగుతూ ఉన్నాయి అని మళ్ళీ అజ్ఞానం వలన నేనిలా భ్రమించానే కాని నిజానికి మీ స్థితియే నిజమైన సౌఖ్యమివ్వగలదనియు ఇప్పుడు తోస్తున్నది అన్నాడు. శ్రీపాదస్వామి, దానికేమున్నది, నీవు పుట్టినది మొదలు కష్టం చేసుకుని జీవిస్తున్నావు. అందువలన అతనిని చూడగానే నీకు రాజ్యభోగాలపై ప్రీతి కలగడంలోని ఆశ్చర్యమేమీ లేదు. నాయనా, నీవు రాజువు కావాలనియు మనస్ఫూర్తిగా కోరుకున్నావు కదా, నిస్సంకోచంగా చెప్పు అన్నాడు. చాకలి వెంటనే స్వామికి నమస్కరించి, స్వామి, నా అజ్ఞానం మన్నించి నన్ను అనుగ్రహించు అని వేడుకున్నాడు. స్వామి, నాయనా, మనసులోని బలంగా కలిగిన సంకల్పము నెరవేరవలసిందే. లేకుంటే ఇలాంటి వాసనలు మిగిలి ఉన్నంతవరకు మళ్ళీ మళ్ళీ జన్మించవలసిందే. నీకు ఆ రాజ్యసుఖాలు ఈ జన్మలోనే కావాలా, లేక మరుజన్మలోని కావాలా? సంకోచించకుండా చెప్పు అన్నారు. అప్పుడతడు సిగ్గుతోని తల వంచుకొని, ఇప్పుడు నేను ముసలివాడినయ్యాను. ఈ జన్మలో అంతటి సుఖం లభించినా తృప్తిగా అనుభవించలేను. కనుక నాకవి మరుజన్మలోని లభిస్తే వాటిని ఆజన్మాంతము అనుభవించగలుగుతాను అన్నాడు. అప్పుడు స్వామి, నాయనా, ఇలాంటి కోరికలు తమోగుణం వలన కలుగుతాయి. అవి తెలియక ఇంద్రియాలను, మనస్సును తృప్తిపరచుకోవాలి. లేకుంటే మనసు నిర్మలమవక ఎన్నో జన్మలకు కారణం అవుతుంది. నీలో రాజ్యాకాంక్ష, సుఖలాలన బలీయంగా ఉన్నాయి. కనుక నీవు మరుజన్మలోని మృదురా దేశంలోని యవనరాజ వంశంలోని జన్మిస్తావు అన్నాడు. ఇది విని రజకుడు, స్వామి, మీరిచ్చిన వరము నాకిష్టమైనదే కాని వచ్చే జన్మలో నాకు రాజ్యం లభించినా నన్ను మీకు దూరం చేయవద్దు. మీయందు దృఢభక్తి ఉండేలా అనుగ్రహించు. అప్పుడు నాకు మతద్వేషము ఉండకూడదు అని వేడుకున్నాడు. శ్రీపాదస్వామి, ఇప్పుడు నీవెట్టి వైభవం చూచావో అట్టిదే మరుజన్మలోనూ పొందుతావు. అప్పుడు మేము అవతరించవలసిన అవసరమొస్తుంది. అప్పుడు మేము నృసింహ సరస్వతి అనే సన్యాసి రూపంలోని ఉంటాము. వృద్ధాప్యంలోని నీకు మా దర్శనం అవుతుంది. తక్షణమే నీకు జ్ఞానోదయమవుతుంది. భయం లేదు. ఇక నీవు వెళ్ళి రావచ్చు అని ఆశీర్వదించి ఒక వింతైన నవ్వుతోని అతని వైపు చూచాడు. ఆ రజకుడు అక్కడికక్కడే క్రిందపడి మరణించాడు. శ్రీపాదులు ఇలాంటి లీలలెన్నో చేసి భక్తులను అనుగ్రహిస్తూ ఇంకొంతకాలము కురుపురంలోనే ఉన్నారు. ఆయన నివాసం వలన ఆ కురుపురం ఎంతో ప్రసిద్ధికెక్కింది. ఒకప్పుడు ఆయన, నేనింతకు ముందు అంబికకు జీవితాంతము శివపూజ చేస్తే మరుజన్మలోని నా వంటి పుత్రుడు కలుగుతాడనియు ఆశీర్వదించాను. నాతో సమానుడు మరొకడు లేడు. కనుక నేనే ఆమె గర్భావాసాన అవతరించి నా మాట నిలబెట్టుకోవాలి అని తలచారు.
అటు తరువాత ఒక ఆశ్వయుజ మాసము కృష్ణపక్ష ద్వాదశి హస్తా నక్షత్రము నాడు శ్రీపాద శ్రీవల్లభులు కృష్ణానదిలోని మునిగి అంతర్హితులై మరొక చోట వేరొక రూపంలోని అవతరించారు. అయినప్పటికీ సూక్ష్మ రూపంలోని ఇక్కడే ఉన్నారనియు తెలిపే సంఘటనలు ఎన్నో ఉన్నాయి. భక్తి శ్రద్ధలతోనూ గురుపురం దర్శించే వారికి ఆ స్వామి ప్రత్యక్షుడే. అందువల్లనే గురుపురం అంతటి శ్రేష్టమైన క్షేత్రము. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. గురువారం పారాయణము సమాప్తము. మూలంలోని మృదుర అన్నది సంస్కృతంలోని వైదుర యొక్క రూపాంతరము. వైదుర అని, విదర్భ అనియు, వైడూర్య నగరమనియు కొందరు అంటారు. ఇది బీదర్కని కొందరంటే బీజాపూర్ అని ఒక ప్రఖ్యాత చరిత్రకారుడు చెప్పాడు. అయితే ఆ రెండు ఒక రాజ్యంలోనివే. నిజానికి ఒక రాజభవనం కూడా బీజాపూర్ రాజ్యంలోనే ఉన్నది.